ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన యేసయ్య, మీకు వందనాలు. ఈ సమయమందు మీ వాక్యం ధ్యానం చేసుకోబోతున్నాం ప్రభువా. కృప చూపించండి, ఆత్మతో నింపండి, ఆత్మకార్యం జరిగించండి. సందేశం చూస్తున్న ప్రతి బిడ్డను దీవించండి నాయన. ఇతని సందేశం మీకు మహిమకరముగాను మీ బిడ్డలమైన మాకు ఆశీర్వాదకరంగా ఉండడానికి కృప దయచేయండి. సందేశం ఇస్తున్న మీ దాసునిపై మీ ఆత్మను ఉంచండి, ఆత్మకార్యం జరిగించండి ప్రభువా. సందేశం ఆది నుంచి అంతవరకు నడిపించి సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావం మీరే పొందమని యేసు నామం పేరట స్తోత్రం చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామములో దైవ సందేశం వింటున్న మీ అందరికీ ప్రభు పేరట మరొక్కసారి మా యొక్క మెస్సియా మినిస్ట్రీ వారి తరపున వందనాలు తెలియజేస్తున్నాం ప్రియులారా. మరి మీరందరూ కూడా దైవ సందేశాన్ని విని ఆత్మీయ మేలు పొందాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు త్వరగా రానయ్యున్నాడు ప్రియులారా. కాబట్టి మీరందరూ కూడా ఈ కొద్దిసేపు ప్రభు యొక్క మాటలు విని ప్రభుని విశ్వసించి ప్రభు కొరకు జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. మరి సందేశం ఇక వినబోతున్నాం. దయవుంచి అందరూ కూడా సమూహంగా అర్థం చేసుకోవాలని ప్రభు పేరట మనవి. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్త 13వ అధ్యాయం 6వ వచనం నుంచి కొన్ని వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రియమైన వారులారా, ఒక తోట యజమానుడు ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటాడు. నాటిన తర్వాత 3 సంవత్సరములు అయ్యింది. దాన్ని పెంచి పెద్ద చేశాడు. కానీ అది ఫలములు ఇవ్వలేదు అని అక్కడ స్పష్టంగా రాయబడింది పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో. ఒక ఆత్మీయ సత్యం ఏమిటంటే, మనం ప్రభులో విశ్వసించి 3 సంవత్సరములు అయిన తర్వాత మనలో ఫలములు ఆత్మ ఫలములు అనేటివి రాకపోతే మన ప్రభు ఎంతో చింతిస్తాడు ప్రియమైన వారులారా. కనుక ప్రభుని విశ్వసించినటువంటి మనము ఆత్మ ఫలములు కలిగి జీవించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా ఈ యొక్క ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటినప్పుడు 3 సంవత్సరములు దాన్ని ఎంతో మరి శ్రద్ధతో పోషించాడు. అది పెరిగి పెద్ద అయింది, 3 ఏళ్ళు అయింది. కానీ దానిలో ఫలములు లేవు అనే మాట మనం గమనించవచ్చు. యేసు ప్రభు ఉపమానం చెప్తాను ప్రియమైన వారులారా. ఇక ఆ తోట యజమానుడు 3 ఏళ్ళ నుండి ఆ తోటకాడికి వచ్చి పోతున్నాడు కదా, ఈ 3 సంవత్సరాలు కూడా ఫలం కనపరాకపోగా ఆ తోటమాలితో చెప్తున్నాడు, దీని వలన ఎందుకు ఈ భూమి వ్యర్థం కావాలా? 3 ఏళ్ళ మట్టి ఇది ఫలములు ఇవ్వలేదు, దీనిని నరికేస్తాము అంటున్నాడు ప్రభువునందు ప్రియమైన వారులారా. ప్రియమైన స్నేహితుడా, సోదరి, ఆత్మీయ సత్యాన్ని మనం గమనించాలి. ఆత్మ ఫలములు మనలో లేకపోగా ప్రభువు చింతపడుతూ ఉన్నాడు మన విషయమై. కనుక ఆత్మ ఫలములు మనము పొందాలి. ప్రేమ, సంతోషం, సమాధానం ఇవన్నీ కూడా మనం పొందుకోవాలి. అప్పుడే మనం ఫలించినట్లు ప్రభువునందు ప్రియమైన వారులారా. మరి మన ఆత్మీయ జీవితం మనం ప్రభువుని విశ్వసించిన మొదలుకొని ఎన్ని సంవత్సరములయ్యింది పరీక్షించుకోవాలి. ఒకవేళ ఆత్మ ఫలములు లేకపోతే ప్రభు చింతిస్తాడు, మనము విశ్వసించి కూడా ప్రయోజనం ఉండదు ప్రభువునందు ప్రియమైన వారులారా. కనుక ప్రభు కోరుకుంటున్నాడు, ఇక్కడైనా మారు మనసు పొందిన నీవు ఆత్మ ఫలములు పొందుము. ఇక్కడ ఈ యజమానుడు అంటున్నాడు తోటమాలితో, దీని వలన ఈ భూమి వేళ వ్యర్థం కావాలా, దీన్ని నరికివేయము అంటున్నాడు. అయితే తోటమాలి ఆ యొక్క మరి అంజూరపు చెట్టు చిన్నది మొదలుకొని పెద్దవారి వరకు కూడా అది పెంచింటాడు కదా. మరి తోటమాలి ఎంత కష్టపడింటాడు, దానికి పాదులు దవ్వింటాడు, కంచె వేసింటాడు, నీరు కట్టింటాడు, మరి ఎరువు వేసింటాడు. ఇన్ని రీతిలుగా ఈ తోటమాలి కష్టపడింటాడు కదా. మరి ఎప్పుడైతే ఈ యొక్క యజమానుడు దీన్ని నరికేస్తామన్నప్పుడు ఈ తోటమాలికి చాలా బాధ కలిగింది. ప్రియమైన వారులారా, మన పరలోకపు తండ్రిని యేసుక్రీస్తు ప్రభు వేడుకుంటున్నాడు, నా కుమార్తె విషయమై, నా కుమారుని విషయమై ఇంకొక సంవత్సరం చూద్దాం, మారు మనసు పొందుతాడు, మారు మనసు పొందిన వారు ఫలములు ఇస్తారు అని తండ్రి అయిన దేవుణ్ణి వేడుకుంటున్నాడు యేసు ప్రభుల వారు. ప్రియమైన వారులారా, ఇక్కడ తోటమాలి యేసు ప్రభు అని మనం గమనించవలసింది. ఆయన శ్రమ పడ్డాడు. అయ్యా, ఇక ఒక సంవత్సరం చూద్దాం, దీన్ని పాదులు తవ్వి దీన్ని మంచిగా చూసుకొని ఇది ఫలములు ఇచ్చే విధంగా చూసుకుందాం. ఈ సంవత్సరం కూడా ఫలం లేకపోతే దీన్ని నరికి వేస్తాం అని చెప్పేసి అంటున్నాడు ప్రియమైన వారులారా. అనగా మానవాళి కోసం యేసుక్రీస్తు ప్రభు దేవుని సమయం అడుగుతూ ఉన్నాడు. ఈ దినం మారు మనసు పొందుతారు, రేపు మారు మనసు పొందుతారు, ఈ దినం, ఈరోజు, ఈనాడు అయినటువంటి యొక్క సత్యాన్ని మనం గమనించవలసింది. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం.
ప్రభు ఇచ్చిన ఈ సదా అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి ప్రియులారా. ఆత్మ ఫలములు కలిగి మనం జీవించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం. అందును బట్టి ఈ తోటమాలి ఆ యొక్క యజమానితో వేడుకుంటున్నాడు, ఈ సంవత్సరం చూద్దాం, ఈ సంవత్సరం చూద్దాం, 3 సంవత్సరములు అయింది కదా, ఇక ఒక సంవత్సరం చూద్దాం అని చెప్పేసి ఆయన వేడుకుంటున్నాడు ప్రభువునందు ప్రేమైన వారులారా. అలాగే మానవాళి కోసం యేసుక్రీస్తు ప్రభు ఎంతో శ్రమ అనుభవించినాడు. ఈ తోటమాలి ఈ అంజూరపు చెట్టు విషయంలో ఎంత శ్రద్ధ తీసుకున్నాడో అలాగే నీ పట్ల, నా పట్ల, మన అందరి పట్ల యేసుక్రీస్తు ప్రభు ఎంతో గొప్ప శ్రద్ధ తీసుకున్నాడు ప్రేమ వారులారా. మన కోసం యేసు ప్రభు శ్రమ పడ్డాడు, మన కోసం ఆయన అవమానపరచబడ్డాడు, మానవాళందరి కోసం ఆయన శ్రమ పడ్డాడు. దైవ కుమారుడు ఉండి కూడా, లోకరక్షకుడు ఉండి కూడా ఆయన ఎంత శ్రమ అనుభవించాడంటే లోకంలో ఎవరో అనుభవించినటువంటి శిక్ష యేసు ప్రభు భరించినారు. ప్రేమైన వారులారా, గమనించవలసింది, ఆయనలో ఏ పాపం చేయలేదు, ఆయనలో ఏ పాపం లేదు. అయితే మానవాళి పాపం తీసివేయడానికి యేసుక్రీస్తు ప్రభు తన్ను తను అప్పచెప్పుకున్నాడు. పాపాత్ములైన మనుషులు యేసు ప్రభుని ఎంతో శ్రమ పట్టినారు, ఆయన గాయపరిచినారు, రక్తం చిందించినారు, అవమానపరిచినారు. తన సొంత జనుల యొద్దకు యేసు ప్రభు వస్తే తన సొంత జనులే యేసు ప్రభుని త్రోసివేసిరి. ఈ సమయం అందు ప్రియమైన వారులారా, ప్రభుని త్రోసివేసే వారంగా ఉన్నామా? ప్రభుని చేర్చుకునే వారంగా ఉన్నామా? విశ్వసించిన మనం ఫలించే వారంగా ఉన్నామా? ఫలింపలేని వారంగా ఉన్నామా? ఆత్మీయంగా ఆత్మ ఫలముల విషయంలో ప్రభునందు ప్రియమైన వారులారా, కనుక సమయం ప్రభు ఇచ్చాడు, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి మనం. ఆత్మ ఫలములు రావాలని ప్రభు మనకు అవకాశం ఇస్తున్నాడు ప్రభువునందు ప్రియమైన వారులారా. అందుకోసమే యేసుక్రీస్తు ప్రభు శ్రమపడ్డాడు, రక్తం చిందించాడు, ఓర్చుకున్నాడు, తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు, దాసు స్వరూపం ఆయన ధరించాడు. మానవాళందరి కోసం ఆయన శ్రమపడి మరి ఆ సిలువలో యేసుక్రీస్తు ప్రభు లోకమంతటి కోసం ఆయన ప్రాణం పెట్టారు. ఎన్ని శ్రమలు పొందినా కూడా ఆయన సమస్తం ఓర్చుకున్నాడు. ఓర్చుకునే ప్రభువుని మనం కలిగి ఉన్న ప్రభునందు ప్రేమైన వారులారా, కనుక ఈ సమయం సందేశం వింటున్నటువంటి స్నేహితుడా, సోదరి, ఇకనైనా నీవు విశ్వసించిన నీవు ఫలములు ఇవ్వాలి, ప్రభుకు మహిమకరంగా నిలబడాలి అని ప్రభు కోరుకునే సమయంలో అలాగా యేసు ప్రభు మానవాళందరి కోసం శ్రమపడి చనిపోయి సమాధి చేయబడి మూడవ నాడు తిరిగి లేచాడు. నీకోసం, నా కోసం, అందరి కోసం ప్రథమ ఫలముగా యేసుక్రీస్తు ప్రభు లేచాడు.
మరి ఈ సమయంలో దైవ సందేశం వింటున్న ప్రియులారా, ఇకనైనా మార్పు పొంది ప్రభువు రాకడ కోసం ఎదురు చూస్తాం. అటు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నమ్మదగిన దేవుడా, మహోన్నతుడా, మహాగణుడా, ఆశ్చర్యకరుడైన యేసు, మీకు వందనాలు. నైనా సందేశం విన్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి నా తండ్రి. విశ్వసించిన ప్రతి బిడ్డ ప్రభువా ఆత్మ ఫలములు పొందుట కృప అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ప్రతి వారికి మీరు అవకాశం ఇచ్చారు ప్రభువా, సహాయం చేయండి. ఇన్న వారి కుటుంబాలను, వారి పిల్లలను, వారి చేతి పనులను, వారు చేసే ప్రతి వ్యాపారంలోనూ తండ్రి మీరు తోడై ఉండండి, దీవించండి, ఆశీర్వదించండి. ప్రత్యక్షంగా, పరోక్షంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా నాయన మీ బిడ్డను ఆదుకోమని వేడుకుంటున్నా. ఆదుకునే దేవా మీకు స్తోత్రం సమర్పిస్తా ఉన్నాం. ఈ సమయంలో తండ్రి మీ సందేశం మీ బిడ్డ హృదయాలలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా నీరు కట్టి ఫలింపజేయమని యేసు నామం పేర స్తోత్రం చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రభు అయిన యేసు క్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సందేశం విన్న ప్రతి బిడ్డకును ఎప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.